karimnagar జిల్లాలోని రజక సంఘాలు ఒక్కొక్కటిగా ఏర్పడ్డాయి. జిల్లాలోని రజక నాయకులు, మేధావులు, విద్యార్థి నాయకులు, కుల సంఘ నాయకులు, ప్రముఖుల సమక్షంలోని ఏకగ్రీవంగా జిల్లా రజక సంఘం అధ్యక్షులుగా ఎన్నుకోనున్నారు. సహకరించిన కొత్తకొండ రాజయ్యకి సంఘం నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రజకులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల పరిష్కారానికి ఆర్థిక అభివృద్ధి దోహదపడే విధంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని కొత్తకొండ శ్రీనివాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు పొన్నం శ్రీనివాస్, తిమ్మాపూర్ మండల అధ్యక్షులు మహేందర్, గంగిపల్లి నరేష్, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
మొన్నటి రోజున karimnagar జిల్లాలోని అన్ని సంఘాలు ఒకటిగా ఏర్పాటై జిల్లాలోని విద్యార్థి, మేధావి మరియు ఉద్యోగులు, ప్రముఖులు సమక్షంలో ఇరవై మూడు ఆదివారము కెమిస్ట్ భవన్లో నన్ను karimnagar రజక సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన గౌరవ అధ్యక్షులు కొత్తకొండ రాజయ్య గారికి నా ప్రత్యేకత ధన్యవాదాలు. మరియు జిల్లాలోని రజక సంఘాల పెద్ద మనుషులందరికీ నా ప్రత్యేకత కృతజ్ఞతలు. మండల అధ్యక్షులకు నా ధన్యవాదాలు. ఇక నుంచి జిల్లాలోని రజకులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మరియు వారి ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా నా కార్యాచరణ ఉంటుంది. ఇది నా పత్రికా ఛానళ్ళ ద్వారా నేను మా karimnagar జిల్లా కుల బాంధవులకు తెలియజేస్తున్నాను.